భోలా శంకర్ తర్వాత మెగాస్టార్ Chiranjeevi నటిస్తున్న సినిమా Vishwambhara. ఈ సినిమాతో దాదాపు 8 ఏళ్ల తర్వాత టాలీవుడ్ లోకి రీ ఎంట్రీ ఇస్తోంది త్రిష. బింబిసారా ఫేమ్ మల్లిడి Vassishta దర్శకత్వంలో సోషియో ఫ్యాంటసీ డ్రామాగా Vishwambhara తెరకెక్కుతోంది. రీసెంట్ గా ఆషికా రంగనాథ్ కూడా ఈ ప్రాజెక్ట్ లో జాయిన్ అయినట్టుగా అప్డేట్ ఇచ్చారు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఇటీవలే హనుమంతుడి బ్యాక్ డ్రాప్ లో సినిమాకే హైలైట్ గా నిలిచేలా ఇంటర్వ్యూ బ్యాక్ షూట్ చేశారు. ఇప్పుడు అన్నపూర్ణ స్టూడియోస్ లో వేసిన ప్రత్యేక సెట్స్ లో Vishwambhara షూటింగ్ జరుగుతోంది. ఈ సందర్భంగా ఒక సాలిడ్ లీకేజ్ బయటకొచ్చింది. ఈ సినిమా కోసం సరికొత్త లోకం సృష్టించినట్టు తెలుస్తోంది. అందులో పెద్ద పెద్ద మనుషులు, వారికి పెద్ద పెద్ద చెవులు ఉంటాయని అంటున్నారు. మనుషుల కంటే వాళ్ళ ఎత్తు చాలా ఎక్కువగా ఉంటుందంట. అలాగే వారికి బారు చెవులు కూడా ఉంటాయంట. ప్రజెంట్ దానికి సంబంధించిన సీన్స్ షూట్ చేస్తున్నారని సమాచారం. అయితే టాలీవుడ్ సినిమాలో ఇప్పటి వరకు పెద్ద పెద్ద మనుషులను చూడలేదు, కానీ హాలీవుడ్ సినిమాలో మాత్రం చాలానే చూసాం. కానీ టాలీవుడ్లో మెగాస్టార్ సినిమాతో కొత్త మనుషులను క్రియేట్ చేస్తున్నారు. దీంతో విశ్వంభరపై రోజు రోజుకి ఆసక్తి పెరుగుతూనే ఉంది. ఈ సినిమాను యువి క్రియేషన్స్ బ్యానర్ మీద మెగాస్టార్ కెరియర్లోనే హైయెస్ట్ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. వచ్చే ఏడాది సంక్రాంతి కానుకగా జనవరి 10న Vishwambhara రిలీజ్ కానుంది. మరి ఈ సోషియో ఫ్యాంటసీ డ్రామా ఎలా ఉంటుందో చూడాలి మరి.